నమస్తే అండి, నేను రజాక్.
ఏ సేవకైనా, ఏ సమాచారానికైనా మీరు ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగనక్కర్లేదు.
ఆంధ్ర రాష్ట్ర
ఏది కావాలన్నా ప్రజల చేతిలో ప్రభుత్వం ఉంది. Nine double five two three double zero double zero nine నెంబర్ను మీ మొబైల్లోని వాట్సాప్ కు జత చేయండి. ప్రజల
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప ఇనిషియేటివ్ అయితే తీసుకుందని చెప్పొచ్చు. ఇప్పుడు సచివాలయాలకు వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళు ఇస్తారో లేదో income certificate, caste certificate, birth certificate, death certificate, ఇలా రకరకాల సర్టిఫికెట్లు వాళ్ళు ఇస్తారో లేదో, ఇంకేదైనా డబ్బులు కట్టాలో, లేకపోతే వేరే నాయకుడితో ఏమైనా మాట్లాడించాలో, ఏ రకరకాలైతే ఉంటాయి కదా సామాన్య ప్రజలకి, అవేవీ లేకుండా జస్ట్ మీ స్మార్ట్ ఫోన్ ద్వారా వాట్సాప్లో ఒక మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారు, nine double five two three double zero double zero nine. So ఈ నెంబర్ని మీ what me contact లిస్ట్లో సేవ్ చేసుకుంటే కనుక ఏపీ గవర్నమెంట్ అనో లేదా ఏపీ గవర్నమెంట్ చాట్ బాట్ అనో ఏదో ఒక పేరుతో చేసుకుంటే కనుక దాంట్లో మీరు హాయ్ అని మెసేజ్ పెట్టడం ఆలస్యం, మీకు ఎలాంటి సర్వీసెస్ కావాలనేది కింద ఇవ్వడం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే నూట అరవై ఒక్క సర్వీసులు అయితే అందుబాటులోకి తెచ్చారు. మొత్తం ఐదు వందల ఐదు వందలకు పైగా సర్వీసులు అయితే అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. కాబట్టి దీంట్లో మీరు బస్ టికెట్స్ దగ్గర నుంచి మొదలు పెడితే కనుక, దైవ దర్శనాల దగ్గర నుంచి మొదలు పెడితే కనుక, ఇన్కమ్ కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అది కావచ్చు, ఇది కావచ్చు, అన్ని రకాల సర్టిఫికెట్స్ని మీరు పొందగలుగుతారు. ఇవే కాదు, మీరు మీ మీరు చదువుకున్నటువంటి వారైతే కనుక, విద్యార్థులైతే కనుక మీ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, మీ బీటెక్ కావచ్చు, డిగ్రీకి సంబంధించి కావచ్చు, లేదా మెడికల్ మెడికల్కి సంబంధించి కావచ్చు, ఏ అయితే సర్టిఫికెట్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా మీరు కేవలం వాట్సాప్ నంబర్ ద్వారా మాత్రమే చేసుకోగలుగుతారు. అయితే దీన్ని ఎలా చేసుకోవాలి? ఫస్ట్ ఏదైతే నెంబర్ చెప్పా కదా, nine double five two three double zero double zero nine, ఈ నెంబర్ని మీ కాంటాక్ట్ లిస్ట్లో సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్లో వస్తుంది కదా. సో సేవ్ చేసుకునేటప్పుడు పేరు పెడతారు కదా, ఏపీ గవర్నమెంట్ అని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దాంట్లో హాయ్ అని టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మీకు ఒక మెసేజ్ అయితే వస్తుంది అనమాట ప్రభుత్వం దగ్గర నుంచి. ఆ తర్వాత మీకు దాంట్లో ఏమేమి సేవలు కావాలి అని చెప్పేసి అడుగుతుంది. సో ఆ సేవ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. వెంటనే దానికి సంబంధించినటువంటి వివరాల్లో అది ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఈ విధంగా మీరు ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ త్రూ మీ ఆధార్ కార్డ్ ద్వారా మాత్రమే దేన్నైనా యాక్సెస్ చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆధార్ కార్డు ఏదైనా డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారు, లేదు ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైనా డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారు. అప్పుడు ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి కేటగిరీకి వెళ్ళిన తర్వాత అక్కడ మిమ్మల్ని అడిగేది ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డ్ ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డ్ నెంబర్ అడిగింది. So Aadhaar card number enter చేసిన తర్వాత మీ యొక్క ఫోన్ ఏదైతే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కి వచ్చేసి ఒక ఓటీపీ జనరేట్ అవుతుంది. సో ఆ ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని మీరు ఎంటర్ చేసినప్పుడు మాత్రమే ఆ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. ఇక్కడ చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి అనమాట. అంటే మేము మా వాట్సాప్ అంటే మా నెంబర్ ఉపయోగించేసి వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు మొత్తం తీసేసుకోవచ్చేమో, లేదంటే మా సర్టిఫికేట్లు ఎవరైనా దొంగిలించవచ్చేమో, లేదంటే మా ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్లు అన్నీ కూడా వాళ్ళు చూడొచ్చేమో, లేదంటే మా హెల్త్ కార్డుకి సంబంధించి కూడా ఎవరో కూడా స్కామ్ చేయొచ్చేమో లేకపోతే హ్యాక్ చేయొచ్చేమో అని చెప్పేసి అనుకుంటారు. అది అసలు కుదరదు అనమాట, అంత ఈజీ కాదు. వాట్సాప్ అనేది ఎన్క్రిప్టెడ్ డేటా అనమాట. అంటే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంటుంది. ఒకటి ఎవరైతే సెండర్ ఉన్నాడో సో అతనికి ఎన్క్రిప్ట్ అవుతుంది వన్ సెండ్ చేసిన తర్వాత. అదేవిధంగా రిసీవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా అది ఎన్క్రిప్ట్ అయ్యి రిసీవ్ అవుతుంది. సో మధ్యలో ఏం జరిగింది అనేది వాట్సాప్ వాడు కూడా చూడలేడు అనమాట. కాబట్టి ఇది హ్యాక్ అవుతుంది, దీన్ని ఎవరో వాడేసుకుంటారు, అవి జరగవు. కానీ ఎప్పుడు ఎలా మిస్యూజ్ అవుతుందంటే మీ ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో మీ ఫోన్ నెంబర్, మీ ఆధార్ కార్డు ఎవరి దగ్గర ఒక పర్సన్ దగ్గరికి వెళ్తే మాత్రం తప్పనిసరిగా మిస్యూజ్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ వాట్సాప్లో మీరు మాత్రమే చేసుకోండి, లేదంటే ప్రభుత్వం సంబంధించినటువంటి కార్యాలయాల దగ్గరికి వెళ్ళి అక్కడ పని చేయించుకోండి, అంతే తప్ప థర్డ్ పార్టీ పర్సన్స్కి ఇచ్చేసి మీరైతే చేయించుకోవద్దు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ దాకా ఎందుకు మనం గూగుల్ పే చేస్తాం, లేదా ఫోన్పే చేస్తాం, పేటిఎం చేస్తాం. సో అవి చేసే టైంలో క్యూఆర్ కోడ్ని ఎలా స్కాన్ చేసిన వెంటనే మన ఫోన్కి ఒక పాస్వర్డ్ లాంటివి ఎలా వస్తుంది, లేదంటే ఓటీపీ ఎలా వస్తుంది. సో అలాగే అనమాట. కాబట్టి ఎక్కువ మనీ చిన్న చిన్న అమౌంట్స్కి అయితే మనం ప్రతిసారి ఓటీపీని ఎంటర్ చేయాలి అవసరం లేదు. బట్ స్కాన్ చేసిన తర్వాత ఏదైతే పిన్ ఉంటుందో సిక్స్ డిజిట్ పిన్ కావచ్చు, ఫోర్ డిజిట్ పిన్ కావచ్చు, మనం ఎలా ఎంటర్ చేస్తాం. సో అదే మాదిరి మన ఫోన్కి ఒక ఓటీపీ వచ్చిన తర్వాత మాత్రమే లోన్కి యాక్సెస్ అవ్వడం అయితే జరిగింది అన్నమాట. కాబట్టి మీ ఫోన్ నెంబర్, మీ ఆధార్ కార్డు నెంబర్ అనేది వీలైనంతవరకు ఎవరికీ తెలియకుండా, థర్డ్ పర్సన్కి తెలియకుండా ఉంచుకుంటే చాలన్నమాట. ఎవరు కూడా మీ యొక్క దీన్ని, మీ యొక్క డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో మీ పర్సనల్ డీటెయిల్స్ కావచ్చు, ఏవి కూడా ఎవరు కూడా హ్యాక్ చేయలేరు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే కనుక అసలు ఏం చెప్తున్నారు, దేశంలో తొలిసారి, నిజం చెప్పాలంటే ఇది భారతదేశంలోని తొలిసారి real time government governance within fraction of సెకండ్స్లోనే మీరు అడిగిన దానికి సమాధానం అయితే వచ్చింది. అయితే నేను ఇప్పుడు మీకు డెమో చూపించవచ్చు ఇది క్లియర్గా కూడా, కానీ ఏంటంటే సర్వర్స్ స్లోగా ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ డే కదా, అందరూ ఒకేసారి దాని మీద పడతారు. ఆ nine double five two two three double zero double zero nine ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అందరూ హాయ్ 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 అని పెడతా ఉంటారు. సో ఆ సర్వర్స్ అనేది కొంచెం స్లో అవుతాయి అనమాట సింగిల్ డే. అంటే మన దేశం, మన రాష్ట్రంలో దాదాపు ఐదు కోట్ల మంది జనాభా ఉంటే కనుక ఆ సర్వర్స్ ఎంత ఉందో సో మనకు ఐడియా లేదు కాబట్టి సర్వర్ కెపాసిటీ అందరూ నాకు తెలిసి మెజారిటీ పీపుల్ పెట్టే ఉంటారు. అందరూ చదువుకున్న వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఆ నెంబర్ని యాడ్ చేసేసుకుని పెట్టేస్తుంటారు. ఒకేసారి ఒక పాతిక లక్షల మంది, ముప్పై లక్షల మంది, యాభై లక్షల మంది సింగిల్ డేలో అలా అవ్వడం వల్ల ఏమంటే ఆ సర్వర్స్ అనేవి అవి జనరేట్ చేయలేవు, కాబట్టి స్లో అవుతుంది అనమాట. కాబట్టి మీకు మెసేజ్ తిరిగి రాకపోయినా, రిప్లై రాకపోయినా భయపడాల్సిన పని లేదు. With in two three days లేదంటే ఈ వీక్ తర్వాత నుంచి అది ప్రాపర్గా వర్క్ అవుతుంది అనమాట. ఆల్రెడీ దీని మొత్తాన్ని కూడా బ్యాక్ టెస్ట్లు అన్నీ జరిగిపోయినాయి. విత్ ఇన్ త్రీ మంత్స్లో త్రీ త్రీ మంత్స్ నైన్ డేస్లో దీన్ని కంప్లీట్ చేశారంట ఈ ప్రాజెక్ట్ని. అదేవిధంగా లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ మీద దీని మీద కంప్లీట్గా బ్యాక్ టెస్ట్లు చేయడం జరిగిందనమాట. మీరు భయపడాల్సిన పని లేదు. ఇప్పుడంటే కొంచెం ల్యాగ్ అవుతుంది, లో అవుతుంది, స్పీడ్ ఉండదు అనమాట. కానీ విత్ ఇన్ వన్ వీక్ తర్వాత నుంచి అందరూ కూడా ఏంటంటే కొత్త ఒక వింత పాత ఒక రోత అంటారు కదా, సో ఆ మాదిరి అనమాట. కొత్త ఒక వింత మాదిరి అందరూ ఏం చేస్తారంటే ఒక్కసారి వచ్చింది కదా అని చెప్పేసి అందరూ హాయ్ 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 అని చెప్పేసి ఆ చాట్ బాట్ ఏది ఉంటుందో ఆ బాట్కి మెసేజ్ పంపిస్తారు అనమాట. ఇలా ఆ చాట్ బాట్ అన్నిటినీ వాళ్ళ సర్వర్లో మొత్తం చూసుకొని పంపించాలి కాబట్టి అది అంత డిలే అవుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ వన్ వీక్ మీరు దాన్ని ఇబ్బంది పెట్టొద్దు, తర్వాత నుంచి ట్రై చేయండి. అయితే దీనికి సంబంధించి చూస్తే దేశంలో తొలిసారి ఏపీలో వాట్సాప్ గవర్నమెంట్ స్టార్ట్ అయింది. ఉండవల్లి నుంచి ఈ కార్యక్రమాన్ని మంత్రి నారా లోకేష్ ప్రారంభించడం జరిగింది. తొలి దశలో నూట అరవై ఒక రకాల సేవలు, రెండో దశలో మూడు వందల రకాల సర్వీసులు అందుబాటులోకి రాబోతున్నాయి. దీనికోసం అధికారిక వాట్సాప్ నెంబర్, ఈ నెంబర్ అయితే గుర్తుపెట్టుకోండి. పదే పదే ఇప్పుడు మూడు సార్లు చెప్పా, ఇది నాలుగోసారి. తప్పనిసరిగా మీ కాంటాక్ట్ లిస్ట్లో ఏపీ గవర్నమెంట్ అని చెప్పేసి ఒక పేరు పెట్టుకొని ఈ ఈ కాంటాక్ట్ని, ఈ నెంబర్ని యాడ్ చేసుకోండి. Nine double five two three nine double five two three double zero double zero nine. So ఆ నెంబర్ను ప్రభుత్వం కేటాయించింది. తొలి దశలో దేవాదాయ, ఇంధన, ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ శాఖల్లో వాట్సాప్ సేవలు అయితే మొదలైనవి. ఇంధన, దేవాదాయ, ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ శాఖల్లో. ఇక ఆర్టీసీ విషయానికి వస్తే కనుక ఏం లేదు, జస్ట్ మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అనేది దానికి ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, టికెట్ రేట్ ఎంత, ఏంది కదా అని చెప్పేసి మీకు కంప్లీట్గా టికెట్ బుక్ చేసే వరకు అది తీసుకెళ్ళిపోద్ది అనమాట. సో ఎలాంటి భయం లేదు. ఇక ఆ తర్వాత విద్యుత్ బిల్లులు, ఆస్తి పన్ను వంటివి వాటిని వాట్సాప్ ద్వారా మనం చెల్లించవచ్చు ఇప్పటి నుంచి. అలాగే ట్రేడ్ లైసెన్సులు, రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ రికార్డులు, సర్టిఫికెట్లు, R T C ticket bookings, cancel, journey reminder, tracking service, refund, feedback వంటి సేవల్ని కూడా మీరు ఈ వాట్సాప్ ద్వారా, ఈ whatsapp services ద్వారా అయితే పొందొచ్చు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఇది ఒక ప్లాట్ఫామ్గా వర్ణించారు మంత్రి లోకేష్ గారు. ఇక ఈ ఈ ప్లాట్ఫామ్కి సంబంధించి ఫిర్యాదుల విషయంకి వస్తే కనుక ఈ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేస్తే వెంటనే లింక్ వస్తుంది. అందులో పేరు, ఫోన్ నెంబర్, చిరునామా, వినతులు పొందుపరచాల్సి ఉంటుంది. వెంటనే వారికి రిఫరెన్స్ నెంబర్ కూడా వస్తుంది. వాటి ఆధారంగా తమ సమస్య ఎంతవరకు పరిష్కారం అయిందో కూడా మనం చూడొచ్చు అనమాట. సో మీకు ఎలాంటి గ్రీవెన్సెస్ ఉన్నా సరే వెంటనే ఇదే నెంబర్కి మెసేజ్ చేస్తే కనుక ఒక లింక్ వస్తుంది అనమాట. సో దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అయితే కనుక మీకు ఏదైనా ఇష్యూ ఉంటే దాన్ని కూడా సార్ట్అవుట్ చేస్తారు. ఇదే కాకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అర్హుల గురించినటువంటి వివరాల్ని తెలుసుకునే వీలు కూడా ఉంటుంది. ఇక పర్యాటక ప్రదేశాల సమాచారాన్ని కూడా ఇందులో నిక్షిప్తం చేస్తారు. కావాల్సిన ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని టికెట్లు, వసతి సహా అన్నీ కూడా ఇక్కడే బుక్ చేసుకోవచ్చు. అంటే హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, అదేవిధంగా అక్కడికి వెళ్ళేటటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క దాన్ని కూడా మనం దీంట్లోనే బుక్ చేసుకునే వెసులుబాటుని అయితే వీళ్ళు కల్పించారు. ఇవే కాకుండా ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఆదాయం, నో ఎర్నింగ్ ఇలా అనేక రకాల సంబంధించినటువంటి వాట్సాప్ ద్వారా సేవల్ని మీరు పొందేదానికి అవకాశం ఉంది. ప్రతి సర్టిఫికేట్ కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది. సీఎం సహాయ నిధికి చేసినటువంటి దరఖాస్తు స్టేటస్ సైతం తెలుసుకునే వీలుంటుంది. సో క్యూఆర్ కోడ్ వల్ల యూజ్ ఏంటంటే, క్యూఆర్ కోడ్ అనేది ఒక దేనికి దానికి ఒక సెపరేట్ అవుతుంది అనమాట. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక టెలిగ్రామ్ ప్రొఫైల్ ఉందనుకుందాం. సో ప్రతి ఇండివిజువల్ ప్రొఫైల్కి ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో అదే మాదిరి ప్రతి సర్టిఫికెట్ కూడా మనకి సంబంధించిన సర్టిఫికెట్లు ఏవైతే ఉంటాయో ప్రతి సర్టిఫికెట్ కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో దీనివల్ల ఫేక్ చేయడం కుదరదు అనమాట. చాలామంది ఫేక్ చేసేస్తారేమో మా సర్టిఫికేట్ అని చెప్పేసి. ఈ క్యూఆర్ కోడ్ని మన ఫోన్ ద్వారా స్కాన్ చేస్తే కనుక వెంటనే దాని ఆథెంటికేటెడ్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్కి రీడైరెక్ట్ అయిపోయి అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని డీటెయిల్ని చూపించింది అన్నమాట. సో దీని ద్వారా మనకేమవుతుందంటే ఫేక్ చేయడం ఎవరి వల్ల కూడా కాదు. ఇక యువగళం పాదయాత్రలో వాట్సాప్ సర్వీస్ అయితే బాగుంటుందని చెప్పేసి ఆలోచన నారా లోకేష్కి అయితే వచ్చింది. ఒక బటన్ నొక్కితే భోజనం వస్తుంది, సినిమా చూస్తున్నాం, ట్యాక్సీ కూడా వస్తుంది. సో అదే బటన్ నొక్కితే ప్రభుత్వ సర్వీసులు ఎందుకు రావని చెప్పేసి అన్న ఆలోచన వచ్చింది. అందుకే వాళ్ళు ఈ తరహా సర్వీసులు శ్రీకారం చుట్టామని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పడం అయితే జరిగిందనమాట. ఒకప్పుడు ఏ విభాగానికి వారు సేవలు అందించేవారు, ఇప్పుడు అన్ని సర్వీసులు ఒకటే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాయి. అక్టోబర్ ఇరవై రెండున ఢిల్లీలో మెటాతో ఎంఓయూ జరిగింది. ఆర్టీజీఎస్ సమన్వయం చేసుకుంటూ ముప్పై ఆరు శాఖలు పనిచేస్తున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే నాకుంటే నాకుంది ఏంటంటే ఎస్ కరెక్టే, వాట్సాప్ అయితే బాగానే ఉంది. కానీ నేను అనుకునేది ఏంటంటే వాట్సాప్కి బదులుగా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన యాప్ని తయారు చేసి ఆ యాప్ త్రూ ఈ సర్వీస్ అన్ని అందించి అందిస్తే బాగుండేదేమో అని చెప్పేసి నాకైతే అనిపించింది. ఎందుకంటే లేదంటే ఇలా వాట్సాప్ లాంటిది ఏదో ఒక చాట్ బాట్ని మీరే క్రియేట్ చేసి ఒక యాప్ లాగా దాని త్రూ ఇస్తుంటే బాగుండేది. ఎందుకంటే వాట్సాప్తో సంబంధం లేకుండా, ఎందుకంటే వాట్సాప్ అనేది ఒక ప్రైవేటు. సో నాకు అర్థమవుతుంది, ఎందుకంటే వాట్సాప్ లాంటి దాన్ని ఒక మెయింటైన్ చేయడానికి కూడా కొన్ని టీమ్స్ కావాలి. సో అవన్నీ తీసుకొచ్చడానికి కొన్ని ఏళ్ళు టైం పట్టింది. వాటన్నిటికి బదులుగా ఆల్టర్నేటివ్ ఇలా తెచ్చారేమని చెప్పేసి నాకైతే అనిపించింది. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వం అండర్లో ప్రతిదీ ఉండాలి. ఇప్పుడు ఇన్ని సర్వీసులు ఇస్తుంది, కేవలం ప్రభుత్వం యాప్ కింద ఇచ్చుంటే కనుక వాట్సాప్ ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో అలాంటి ప్లాట్ఫామ్ ఒకటి క్రియేట్ చేసి కేవలం అంటే మెసేజింగ్ అది ఇది కాకపోయినా దాని త్రూ ఇచ్చేసి ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక మంచి సర్వీస్, అందరూ కూడా యూజ్ చేసుకోండి. ఇప్పుడేమో కంగారు పడొద్దు, ఒక నాలుగైదు రోజులు అది పని చేయకపోయినా దాన్ని అలా వదిలిపెట్టండి. వన్ వీక్ తర్వాత నుంచి అందరూ ఎవరి పనిలో వాళ్ళు పని చేసుకుంటూ ఉంటారు. కొత్త కదా, అందరూ ఒకేసారి దాని మీద పడతారు. తద్వారా ఏమంటే సర్వర్స్ డౌన్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు దాన్ని పట్టించుకోవద్దు. తప్పనిసరిగా మీకు ఏదైతే ఉందో మీ సేవలన్నింటినీ కూడా మీరు పొందొచ్చు. ఎలాంటి భయం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీ డేటాని ఎవరు కూడా బ్రీచ్ చేయలేరు. ఆ విషయాన్ని అయితే గమనించండి.